எனக்கு ரடி சார் ముప్ప డివిజన్లు నలభై లక్షల రూపాయలతో ఏదైతే పార్క్కి కాంపౌండ్ వాళ్ళు ఉన్నామో దాన్ని ప్రజల చేత ప్రారంభించడం జరిగింది నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు శ్రీధర్ గారి ఆధ్వర్యంలో ఇప్పటికే అన్ని డివిజన్లలో కానీ గ్రామాల్లో కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు యువనేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది ఈ ప్రభుత్వంలో నెల్లూరు దూరం నియోజకవర్గంలో సేదరెడ్డి గారి ఆధ్వర్యంలో అన్ని గ్రామాల్లో డివిజన్లో సంవత్సరం కాలంలోనే కొన్ని వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు కూడా చేయడం జరిగింది ముఖ్యంగా ఈరోజు మనం చేసుకున్న ప్రారంభోత్సవం నలభై లక్షలు కాంపౌండ్ వాళ్ళు కూడా చాలా సంతోషం అదేవిధంగా ఈ మధ్య కాలంలో ప్రత్యేకంగా ఎక్కడైతే పార్కులు రిజర్వ్ స్థలాలు ఉన్నాయో వీటన్నింటి మీద కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఎక్కడ ఇవన్నీ కూడా అన్యాక్రాంతం కాకుండా ఎక్కడ ఎవరికి వారు పేపర్లు సృష్టించుకొని ఈ పార్కు స్థలాలు ఈ మధ్యకాలంలో చేయడం మనందరం కూడా చూసాం దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రత్యేకంగా ఐదు కోట్ల రూపాయలతో పార్కులకు అన్నిటికీ కూడా కాంపౌండ్ వాళ్ళు ఫస్ట్ ఫేస్లో కట్టాలని నిర్ణయం తీసుకొని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న పార్కుల్లో ఐడెంటిఫై చేసి మొట్టమొదటిగా ఐదు కోట్ల రూపాయలతో మనం ఈ కాంపౌండ్ వాళ్ళన్నీ కూడా ప్రారంభించాం ఇప్పటికే కొన్ని వర్క్లు పూర్తయినాయి ఇంకా కూడా కొన్ని నడుస్తున్నాయి భవిష్యత్తులో కూడా సెకండ్ ప్లేస్లో కూడా తీసుకొని ఏదైతే గవర్నమెంట్ ఆస్తి అదేవిధంగా ప్రభుత్వ ఆస్తి ప్రజల ఆస్తి ఈ పార్కు స్థలాలు అనేది భవిష్యత్తులో చాలా అవసరం ప్రభుత్వ ఆస్తి ప్రజల ఆస్తిని పోగొట్టకుండా ఉండాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకొని మొదలుపెట్టినాం ఈరోజు దీన్ని శంకుస్థాపన కూడా చేసుకున్నాం ప్రత్యేకంగా ఏ డివిజన్కి సంబంధించి ముప్పయో డివిజన్కి సంబంధించి ప్రత్యేకంగా ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలు ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలు ప్రత్యేకంగా ముప్పై డివిజన్ కూడా కేటాయించడం జరిగింది దానికి సంబంధించి ఇప్పటికే దాదాపు ఐదు కోట్ల ముప్పై లక్షల రూపాయలు పనులు పూర్తి చేయగలిగాం అదేవిధంగా కోటి పది లక్షల రూపాయల పనులు జరుగుతున్నాయి పది లక్షల రూపాయలు టెండర్ స్టేజీలో ఉన్నాయి చాలా పెద్ద డివిజను అందుకే దీని మీద కూడా ఇంకా కూడా చేయాల్సినవి కొన్ని ఉన్నాయి ఎక్కడికెక్కడ స్థానిక ప్రజలతో స్థానిక పెద్దలతో పార్టీ నాయకులతో కూట నాయకులతో అందరితో కూడా మాట్లాడి వారి సలహా వారి సూచన మేరకే ఆర్థిక నిధులు లభ్యత నిధులు లభ్యతను బట్టి ఇవన్నీ కూడా చేస్తున్నాం భవిష్యత్తులో కూడా ఇంకా కూడా చేస్తాం అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ఒక పక్కన సంక్షేమం రెండో పక్కన అభివృద్ధి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఇప్పటికే ఏవైతే సంక్షేమ పథకాలు మాటిచ్చారో దానికి సంబంధించి మొన్నట మొన్న కూడా ఉచిత మహిళ ఇది బస్సు స్త్రీ శక్తి పథకం కింద దాన్ని ఇవ్వడం జరిగింది ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తూ సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చాలా అవసరం ఉద్యోగం ఎంప్లాయ్మెంట్ కూడా చాలా అవసరం ఇటు మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టిన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రత్యేకంగా నిరంతరం కూడా నిరంతరం ప్రజల కోసం కష్టపడుతూ మూడోసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఇంకా కూడా కష్టపడుతూ నిరంతరం ప్రజలతో ఉంటూ ప్రజల కోసం ప్రజల సంక్షేమం కోసం అదేవిధంగా ప్రాంతాల అభివృద్ధి కోసం కష్టపడుతున్న శాసనసభ్యులు గారికి సిధరెడ్డి ఓపెనింగ్ ఆఫర్లు మన నెల్లూరులో లక్కీ షాపింగ్ మాల్ బాబు ఐస్ క్రీమ్ ఎదురుగా ట్రంక్ రోడ్ నెల్లూరు